అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ నగల కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవి అన్నీ లక్ష్మీ అమ్మవారి రూపు ఉన్న నగలండి. ఇవన్నీ అప్పుడప్పుడు నేను కలెక్ట్ చేసుకున్నవి, అంటే కొన్నవి. అయితే లక్ష్మీ పూజలో ఇవన్నీ విశేషంగా వేసుకుంటానండి. ముఖ్యంగా నేను లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాను. అలాగే మనం దీపావళి అప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుంటాం, వరలక్ష్మి అమ్మవారి పూజ. అలాంటప్పుడు ఒక్కొక్కటి తీసుకున్నవన్నమాట. అయితే ఫస్ట్ పీస్ వచ్చి ఇది యాంటిక్ మోడల్లో ఉన్న లక్ష్మీ అమ్మవారి రూపు ఉన్న బ్రేస్లెట్ అండి. ఇది చాలా లైట్ వెయిటే. ఈ కలెక్షన్స్ అన్నీ ఆల్మోస్ట్ లైట్ వెయిట్ కలెక్షన్సే అండి. ఇది వచ్చి లక్ష్మీ అమ్మవారి రూపు ఉన్న యాంటిక్ మోడల్ బ్రేస్లెట్. చూసారంటే మీరు అమ్మవారి ఫేస్ నవ్వుతూ చక్కగా కళగా ఉంటుందండి. రెండు చేతుల్లోనూ ఇలా తామరలు, అభయహస్తం, వరదహస్తం ఉంటుందన్నమాట. అలాగే ఇటువైపు ఇటువైపు మామిడి పిందెల డిజైన్ ఇచ్చారు. ఇక రాళ్ళు ఎక్కువగా ఉన్నవి నేను ప్రిఫర్ చేయనండి. ఒకవేళ మీరు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్గా, అంటే ఎప్పుడైనా గోల్డ్ లోన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు కూడా మనం రాళ్ళు అలాంటివి లేకుండా ప్లెయిన్ గోల్డ్ మోడల్ తీసుకుంటే అది మనకి ఇన్వెస్ట్మెంట్గా కూడా ఉపయోగపడుతుంది. అయితే ఈ మధ్య రాళ్ళకి సపరేట్గా వెయిట్ వేసి ఇస్తున్నారు బిల్లింగ్లో మనకి. అంటే రాళ్ళకి మనకి గోల్డ్ ప్రైస్ తీసుకోవట్లేదు అనమాట. సో అది పర్వాలేదు. బట్ వీలైనంత వరకు నేను ఎక్కువ స్టోన్స్ ఉన్నవి ప్రిఫర్ చేయను. రాళ్ళు పడిపోవడం అలాంటివి ఉంటాయి కాబట్టి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోలేము. సో ఇవి ఇక్కడ జస్ట్ ఒక 4 చిన్న రూబీస్ ఇచ్చారండి. ఇవి రియల్ రూబీస్. ఇలా ఉంటుందన్నమాట మోడల్. అయితే దీనికి ఇంకొక మల్టీపర్పస్గా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చివర్లో రింగ్స్ ఉన్నాయి చూసారా, వీటికి మనం నెక్లెస్కి వెనక బ్యాక్ థ్రెడ్ వేసుకుంటాం కదా, అలా ఈ రెండు రింగ్స్కి థ్రెడ్ వేసుకుని దీన్ని చోకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది. సో ఇది నేను స్వర్ణ కంచి అనే గోల్డ్ షాప్లో తీసుకున్నానండి. Again not at all a paid promotion. ఇక్కడ నాకు కలెక్షన్స్ నచ్చాయి. స్వర్ణ కంచిలో ఇదే కాకుండా నేను ఒక లైట్ వెయిట్లో గాజులు తీసుకున్నానండి. 4 గాజులు నాకు 17 గ్రామ్స్లో వచ్చాయన్నమాట. అంటే డైలీ యూస్కి మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోలేము. కాకపోతే ఫంక్షన్స్ అప్పుడు, పూజలప్పుడు వేసుకోవచ్చు. చేతికి నిండుగా ఉంటాయి. యాక్చువల్లీ నా దగ్గర ఇప్పుడైతే లేదు, నేను పిక్చర్ ఇన్సర్ట్ చేస్తాను.
అలాగే స్వర్ణ కంచిలో చాలా కలెక్షన్స్ చూశానండి. సేమ్ ఇలా అమ్మవారి రూపు ఉన్న మ్యాచింగ్ నెక్లెస్ చూశాను. అది కూడా మనకి అరౌండ్ 14 గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో మీరు కనుక సెట్లా తీసుకోవాలనుకుంటే ఈ బ్రేస్లెట్, ఆ నెక్లెస్ రెండు అరౌండ్ 20 గ్రామ్స్లో తీసేసుకోవచ్చు. సో ఇది పెట్టుకుంటే చాలా అందంగా, నిండుగా, హెవీగా కూడా అనిపిస్తుంది. ఇక్కడ ఒక నెక్లెస్ కూడా నేను ఇన్సర్ట్ చేస్తున్నాను చూడండి. సేమ్ ఇదే బ్రేస్లెట్తో మ్యాచ్ అయ్యే నెక్లెస్ అన్నమాట ఇది. దీనికి ఈ రెండిటికి మ్యాచింగ్గా ఒక వడ్డాణం కూడా ఉందండి. నేను జస్ట్ డిజైన్ మీకు నచ్చుతుందేమో అని చూపిస్తున్నాను. చెప్పాను కదా బ్యాంగిల్స్ ఇవన్నమాట. నేను పిక్చర్ ఇన్సర్ట్ చేస్తున్నాను. 4 బ్యాంగిల్స్ నాకు అరౌండ్ 17 గ్రామ్స్ పడిందండి. దీని లోపల స్టర్డీగా ఉండటానికి ఒక ప్లాస్టిక్ రింగ్ లాంటిది పెట్టిస్తారు. కాసుల పేరు మోడల్లో ఉన్న చైన్ అండి. కాసుల పేరు ఒకప్పుడు చాలా చాలా ఫేమస్ నగ అన్నమాట. మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ కాలంలో అయితే కాసుల పేరు లేకుండా చేయించకుండా ఉండేవాళ్ళు కాదట. చాలా వరకు కాసుల పేరు ప్రిఫర్ చేసేవాళ్ళు అనమాట. కాకపోతే ఇది ఎగ్జాక్ట్లీ అదే మోడల్ కాదు, ఇప్పుడు మనం మోడర్న్గా వేసుకోవడానికి తగ్గట్టు అలాగే కొంచెం లైట్ వెయిట్లో చేసిన మోడల్ అండి. అయితే మనకి యూట్యూబ్లో Bangaru rani, స్వర్ణవేదిక అలాంటి ఛానల్స్ ఉన్నాయండి. వాళ్ళు లైట్ వెయిట్ గోల్డ్ కలెక్షన్, అలాగే ఏ గోల్డ్ షాప్లో మనకి తరుగు మజూరీలో ఆఫర్స్ ఇస్తున్నారు, ఇలాంటి డీటెయిల్స్తో వీడియోస్ చేస్తారండి. లేటెస్ట్ కలెక్షన్స్ నేను అదైతే ఫాలో అవుతాను వాళ్ళది. అలా Bangaru rani అనే ఛానల్లో చూసి బాగా నచ్చిందనమాట నాకు ఈ మోడల్. నేను ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. ఈ మోడల్లో మనకి 8 గ్రామ్స్ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతాయి అని చూశానండి. నేను తీసుకున్న మోడల్ వచ్చి 12 గ్రామ్స్ అన్నమాట. ఇది దీనికి బ్యాక్ హుక్ ఇక్కడ రాదు, మనం డైరెక్ట్గా తల మీద నుంచి మెళ్ళో వేసేసుకోవచ్చు అనమాట. హుక్ మోడల్ కాదు ఇది, చైన్ మోడల్. ఇది చూసారంటే లుక్ చాలా బాగుంటుందండి. చీర మీదకి వేసుకుంటే పెద్ద నెక్లెస్ వేసుకున్నట్టే ఉంటుంది. ఈజీగా మనం క్యారీ చేయొచ్చు, హెవీ ఉండదు, లైట్ వెయిట్ అన్నమాట. బట్ లుక్ అయితే చూడటానికి నిండుగా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా లక్ష్మీ అమ్మవారి రూపులు వచ్చినవన్నమాట. వెనక మనకి జస్ట్ ఒక ఇలా ఆకులున్న కొమ్మ లాంటి డిజైన్ ఇచ్చారు. వీటిలోనే కొన్ని కింద పెండెంట్ వచ్చే మోడల్స్ కూడా ఉన్నాయండి. నేను జస్ట్ మీకు ఐడియా కోసం పెట్టి చూపిస్తాను. ఇంకా కొంచెం పెద్ద పెండెంట్ ఉన్న మోడల్స్ కూడా ఉన్నాయి. మన ఇష్టాన్ని బట్టి డిజైన్ని బట్టి తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మోడల్ చూసారంటే లక్ష్మీ అమ్మవారి రూపున్న స్టడ్ అండి. అయితే నేను జస్ట్ ఇవి స్టడ్స్ లాగా తీసుకున్నాను. కాకపోతే స్టడ్స్ అన్ని డ్రెస్సెస్ మీదకి అంతగా సెట్ అవ్వవు అనమాట. ఏదైనా చుడిదార్ అలాంటివి వేసుకున్నప్పుడు స్టడ్స్ మరీ సింపుల్గా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా ప్లెయిన్ మాటీలు కనుక మీకుంటే ఆ లాస్ట్ రింగ్స్ ఉన్నాయి చూసారా, నేను ఇలా కమ్మల దాంట్లో వేసేసాను. ఇలా చక్కగా హ్యాంగింగ్ ఉన్నట్టు మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ మాటీలు మనం ఏ స్టడ్కైనా వేసుకోవచ్చండి. అసలు లుక్ చాలా మోడ్రన్గా అందంగా తయారైపోతుంది. కొంచెం పెద్దవిగా కూడా కనిపిస్తాయి మనకు కమ్మలు. లేకపోతే మనకి వద్దనుకుంటే ఇలా జస్ట్ స్టడ్ లాగే పెట్టేసుకోవచ్చు. అయితే స్టడ్లో పైన కింద ఇలా గ్రీన్ స్టోన్స్, ఈ చుట్టూ రెడ్ స్టోన్స్ వచ్చి వర్క్ వచ్చింది. ఇది నాకు అరౌండ్ 3 గ్రామ్స్ పడిందండి జత. ఇది వచ్చి నేను ఖజానా జ్యువెలర్స్లో తీసుకున్నాను. మాటీలు ఇవి నా దగ్గర ఉన్నాయండి ఎప్పటి నుంచో, ప్లెయిన్ మాటీలు. ఇప్పుడు ఎవ్వరు మాటీలు యూస్ చేయట్లేదు కాబట్టి మనం వాటిని ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా స్టడ్కి ఇలా కింద వేసుకుని లుక్ చాలా బాగుంటుంది. నేను స్వర్ణ కంచిలో చూసిన కొన్ని గోల్డ్ అండ్ డైమండ్ కలెక్షన్స్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నానండి. ఇక్కడ పిక్చర్స్ ఇన్సర్ట్ చేస్తాను చూడండి. అలాగే ఇది రామ్ దర్బార్ ఒకవైపు, లక్ష్మీ అమ్మవారి రూపు ఒకవైపు ఉన్న పెండెంట్ అండి. నార్మల్లీ మనకి కాసులాగా దొరుకుతుంది, అంటే కాయిన్ లాగా 1 గ్రామ్ కాయిన్, 2 గ్రామ్ కాయిన్. కాకపోతే దాన్నే ఇదే 1 గ్రామ్ని ఇలా మీరు పెండెంట్ లాగా తీసుకున్నారంటే ఏవైనా చిన్న చైన్స్కి కూడా మీరు డాలర్ లాగా అంటే పెండెంట్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలాంటి చైన్స్కి కూడా మనం దీన్ని ఇలా కింద పెండెంట్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా చూసారంటే మీరు లక్ష్మీ అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారి రూపు ఒకవైపు, అలాగే రామ్ దర్బార్ ఒకవైపు ఉంటుందన్నమాట. ఆల్రెడీ దీపావళికి గోల్డ్ ప్రైజెస్ చాలా ఎక్కువైపోయాయి కాబట్టి ఒకవేళ మనం ఏమైనా సింపుల్గా తీసుకోవాలనుకుంటే ఇలా 1 గ్రామ్లో పెండెంట్ లాగా కూడా తీసుకోవచ్చు. అలాగే రామ్ దర్బార్ ఉన్న రాముడు, లక్ష్మణుడు, సీత ఉన్న ఒక రింగ్ కూడా చూసానండి నేను స్వర్ణకంచిలో. అదే ఆ పిక్చర్ కూడా ఇన్సర్ట్ చేస్తున్నాను. Again not at all a paid promotion అండి. నేను జస్ట్ చూసాను కలెక్షన్స్, నాకు లైట్ వెయిట్లో కలెక్షన్స్ నచ్చాయి అన్నమాట. ఒకవేళ మనకి ఎవరికైనా నచ్చితే ఇవి చెక్ చేసుకోవచ్చు, అందుకని నేను పిక్చర్స్ ఇన్సర్ట్ చేస్తున్నాను. అలాగే డైమండ్లో కూడా కొన్ని కలెక్షన్స్ చూశాను, అవి కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఈ రూపు మనం కొన్ని 2-3 కాయిన్స్ అలా కలెక్ట్ చేసుకుంటే ఇలా నల్ల పూసల్లో కూడా గుచ్చుకోవచ్చండి, బాగుంటుంది. 2-3 నల్ల పూసలు చైన్స్లో ఇలా 2, 3 లేకపోతే 5 అలాంటి పెండెంట్స్ పెట్టుకుని మనం చేసుకోవచ్చు. సో ఇదండి కలెక్షన్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. I hope you like it. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. శ్రీమాత్రే నమః.